SR team new couple అనమాట.
లవ్లీ కపుల్స్ కూడా అంటారు.
సిగ్గేస్తుంది అట్లా నాకు.
అసలు ఎస్ఆర్ టీమ్కి ఎందుకు రావాలనుకున్నారు?
శ్రీ అన్న కాల్ చేశాడు, రారా మాట్లాడాలి అన్నాడు. నేను వెళ్ళినా, వెళ్ళంగానే మా టీంకి వస్తావా అనగానే ఫీజ్ అవుట్ నాకు.
సో ఇంకోటి ఏంటంటే నువ్వు వీకెండ్ లో బాగా పబ్బులకి వెళ్తామని చెప్పిన టాపిక్ వచ్చింది.
మన ఇద్దరం కలిసే వెళ్ళేది, అది మర్చిపోయినా. జ్యూస్
నాగార్జున పబ్బుకి ఎందుకు వెళ్తాడు చెప్పాలా మీకు? నిజంగా చెప్పాలా?
చెప్పండి చెప్పండి.
చెప్పకూడదు అవన్నీ, నీ అమ్మ లైవ్ అది.
చెప్పాలా?
నువ్వు నాగా పవర్ స్టార్ అని పెట్టున్నావు కదా, నువ్వు సూపర్ స్టార్వా లేకపోతే మెగా స్టార్వా లేకపోతే ఇంకా ఇంకా స్టార్ నువ్వు?
నాకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా అంటే చాలా ఇష్టం.
నాకు ఇష్టమే.
నాకు దేవుడు అన్న.
వీడి following mind blowing. Gabbar Singh, Gabbar Singh, he's on the way to do some.
Certain టైంలో నేను స్విగ్గీ కూడా కొట్టిన రోజులు ఉన్నాయి. ఫస్ట్ నా ఫాలోవర్స్ కూడా అదే అనుకుంటా, అబ్బాయి ఏం రిచ్ లైఫ్ ఉండదు అని. కానీ మా అమ్మ చేసేది వాచ్మెన్ డ్యూటీ అనమాట.
సో చెల్లి నువ్వు చెప్పమ్మా, హర్షన్ గురించి ఒక చిన్న 2 words ఏం చెప్తా ఉంటే ఏం చెప్తా?
ఎవరు మా అన్న గురించా?
హర్షన్.
మా అన్న అయితే మెలిం బంగారు.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిటి చెల్లెమ్మా, వెళ్ళిపోని
సో మీ రిలేషన్షిప్లో నిజంగానే హ్యాపీగా ఉన్నారా మీ ఇద్దరు?
ప్రేమతో పెట్టింది వేరేగా ఉంటుంది, నువ్వు అన్ని నీ మొహం మీద కిసిరేసి తినేయే తినే అనేది ఎలా ఉంటుంది, పక్కన కూర్చోపెట్టి తినేది ఎలా ఉంటుంది? ఒక్క మాట చెప్పు.
Hello guys, welcome back to our channel So guys, ఈరోజు మా ముందు ఎవరు కూర్చున్నారంటే ఎస్ఆర్ టీమ్ న్యూ కపుల్ అనమాట.
Indhu versus Nani లవ్లీ కపుల్స్ కూడా అంటారు.
సిగ్గేస్తుంది అట్లా నాకు.
సో
వాళ్ళ గురించి ఎవరికి అంతగా తెలియదు. సో ఇప్పుడు వాళ్ళ గురించి మనం తెలుసుకుందాం. హాయ్ అన్న.
హాయ్, నమస్తే.
ఒక పక్క చూస్తే మంచోడు, ఒక పక్క చూస్తే చెడ్డోడు, అడగ చూస్తే మంచిది.
ఏ చెడ్డోడు ఎందుకు చెడ్డోడు?
మరి పబ్బులకి వెళ్తావు కదా.
పబ్బుకి వెళ్తే చెడ్డోడు.
వద్దు, ఇప్పుడే క్వశ్చన్స్ వద్దు, లాస్ట్లో ఉంటాయి, ఇంకా ఇంకా మస్తు ఉంటాయి కానీ.
It's act.
సో మేమైతే ఒక చిన్న క్వశ్చన్స్ అడగాలని మీ ముందుకు వచ్చేసాము. మీ అంటే మీ గురించి ఎవరు తెలియదు కదా యూట్యూబ్లో చాలా మందికి. అంటే
సో మీ గురించి మేమే తెలుసుకొని వాళ్ళకి చెప్దాం అనుకుంటున్నాం.
సో నాకు కూడా ఈ ఆపర్చునిటీ రావడం చాలా ఆనందంగా ఉంది.
ఓకే సరే, ఓకే యా.
కమాన్ కమాన్.
సో అసలు ఎస్ఆర్ టీమ్కి ఎందుకు రావాలనుకున్నారు?
సో ఏంటంటే ఫస్ట్ నాకు నేను వీడియోలు చేసుకుంటా, రీల్స్ అవి చేసుకుంటుండే. సో ఇన్స్టాగ్రామ్లో, టిక్టాక్ మనకు అప్పుడు టిక్టాక్లో అయితే ఫేస్ వీడియోలు చేసుకుంటుండే ఇట్లా.
టిక్ టాకా?
సో ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటుండే. అప్పుడు కార్తిక్ అన్న పరిచయం అనమాట బయట, DJ Karthik smiley.
ఎవరు? ఏ కార్తిక్? ఓ Karthik bye, Karthik Bye.
ఓకే.
సో కార్తీక్ అన్న పరిచయము. సో దాని తర్వాత శ్రీ అన్న వాళ్ళకి పరిచయం చేసిండు, నార్మల్గా మా తమ్ముడే అన్న అది ఇది అని పరిచయం చేసిండు. సో శ్రీ అన్న వీడియోలు చూసిండు అనమాట నావి. సో ఇంట్రా బాగా చేస్తున్నాడు రైట్, టాలెంటెడ్ ఉంది, దీనికి మనం సపోర్ట్ ఇస్తే మంచిగా ఫ్యూచర్ బాగుంటుందని శ్రీ అన్న అనుకున్నాడు. నేను కూడా అప్పటికే అనుకుంటున్నా, అబ్బా ఇలా టీంలోకి వెళ్తే బాగుంటుంది, నాకు కూడా ఒక మంచి లైఫ్ ఉంటుంది, సెట్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నా.
మంచి నేమ్ వస్తుంది, లైఫ్ వస్తుంది.
సడన్గా ఒక డే వచ్చి ఒక రోజు శ్రీ అన్న కాల్ చేశాడు, రారా మాట్లాడాలి అన్నాడు. నేను వెళ్ళినా, వెళ్ళంగానే మా టీంకి వస్తావా అనగానే ఫీజ్ అవుట్ నాకు. నేను నిజంగా అన్నా, నేను అనుకున్నా
అయినా ఎంతో మందికి ఆశ ఉంటుంది ఎస్ఆర్ టీమ్కి రావాలని.
చాలా. అది నాకు డైరెక్ట్ ఫోన్ చేసి వస్తావా అన్న, నాకు అప్పటికి వెళ్దాం అనుకున్నా. ఇక డైరెక్ట్ అన్న వచ్చి నన్ను అడిగేసరికి నాకు మాటలు రాలేదు. అప్పుడు అన్నకి చెప్పిన, అన్న నేనే అడుగుదాం అనుకున్నాను, అందులో నువ్వే అడిగినావు, thank you so much అన్న అని డైరెక్ట్ సీదా వచ్చేసిన. అట్లా వచ్చినాయి సార్ టీంకి.
లావా ఇంకా దూరేసినాం ఇంకా సర్టిఫికేట్.
అలా
నువ్వెందుకు వచ్చినావు అంటే మీ లవర్ వచ్చినాడు అనుకో నువ్వు వచ్చినావు అంటావా?
అంతే, తను వచ్చాడు, తనతో పాటు నన్ను తీసుకొచ్చాడు, నేను
ఎస్.
ఇంకా Naga వచ్చాడంటే ఆటోమేటిక్ ఇంకా Mouni వచ్చినట్టే అది.
వచ్చాను.
అసలు మీకు యూట్యూబ్ రాకముందు ఏం జాబ్ చేసేవాళ్ళు?
అసలు ఏం సోర్స్ అంటే ఏం జాబ్ చేసేవాళ్ళు?
యూట్యూబ్ రాకముందు అంటే ఇన్స్టాగ్రామే, ఇంక ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేసుకోవడం, ప్రమోషన్ ఏం లేదు.
జాబ్ అసలు ఏం చేయకపోయేటోళ్ళ?
ప్రమోషన్లు అప్పుడప్పుడు ఒకసారి ఒక సర్టెన్ టైంలో నేను స్విగ్గీ కూడా కొట్టిన రోజులు ఉన్నాయి. ఇంకా చాలా చేసినా ఇప్పుడు అవన్నీ చెప్పుకోలేము.
చెప్పే వింటాం.
చెప్పు, ఏం కాదు.
అంటే ఇక ఫస్ట్లో మనకు అసలు అంటే నాకు డాడీ లేడనమాట. సో మమ్మీనే మాకు మొత్తం అన్నీ, మా అమ్మనే చూసుకుంటుంది.
సింగిల్ పేరు.
సో మా అమ్మ దగ్గర ఎక్కువ నేను డబ్బులు తీసుకోను, ఎందుకంటే మళ్ళీ మా అమ్మనే కష్టపడి పని చేసి అంతా నాకు పోషిస్తుంది, మళ్ళీ పైసలు తీసుకుంటే బాగోదని. సో అట్లా అట్లా చిన్న చిన్న పనులు చేసుకుంటుండే.
అమ్మ ఏం జాబ్ చేస్తుంది? అమ్మ ఏం జాబ్ చేస్తుంది?
నేను ఇప్పుడు చూస్తే కొంచెం రిచ్గా మీ అందరికీ కారు ఉండి ఏదో డబ్బున్న లెక్క ఫోన్లు ఉండి ఐఫోన్ అందరికీ ఫస్ట్ నా ఫాలోవర్స్ కూడా అదే అనుకుంటా, అబ్బాయి ఏం రిచ్ లైఫ్ ఉండదు అని.
అవును అవును, నాకనే కాదు ఎవరు చూసినా కూడా
కానీ మా అమ్మ చేసేది వాచ్మెన్ డ్యూటీ అనమాట. సో మేము చాలా మిడిల్ క్లాస్ అంటే లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నేను. సో ఈ స్టేజ్కి వచ్చింది నాకు చాలా ఆనందంగా ఉంది. సో మా అమ్మ వాచ్మెన్గా చేస్తుంది.
సో
మరి నువ్వు ఇప్పటికి ఈ కారు కొన్నావు, బంగారం వేసుకుంటున్నావు ఒంట్లో అంతా, మీ అమ్మ ఎలా ఫీల్ అవుతుంది?
మా అమ్మ చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇప్పటికి నేను ఇంత సంపాదించినా మా అమ్మ కోసం ఓ ఇల్లు కొన్నా, నాకు నేను చూసుకున్నా, బంగారం ఒప్పించినా, మా చెల్లికి బంగారం కొన్నా, అన్నీ కొన్నా. అమ్మ మీరు నేను ఒక మీ యొక్క ఒక స్పెషల్గా హైదరాబాద్లోనే రెంట్కి ఇల్లు తీసుకున్నామ్మా, రెంట్ నేను కడతా అన్నా కూడా వద్దురా, నీ కష్టంతో నువ్వు బతుకు, నా కష్టంతో నేను బతుకుతా, నువ్వు నాకు ఇల్లు కట్టించినావు అదే నాకు చాలు, సో నేను ఇలాగే ఉంటా అని ఇప్పుడు కూడా మా అమ్మ ఇంకా కష్టపడుతుంది స్టిల్.
పని చేస్తుంది.
అయ్యే కన్న తండ్రి కన్న తండ్రి కన్న అమ్మ అంటే అమ్మోళ్ళు కానీ ఆ కొడుకులు కష్టపడుతూ చూడలేరు. మేము కష్టపడతాం, మా కూతురు ఉన్న తర్వాత మేము కష్టపడతాం, తర్వాత ఏమైనా అంటారు అంతే. ఇంకా అది
నువ్వు ఎంత కష్టపడుకుంటో కష్టపడుకో, నేను నా కాల్ నేను ఉన్నంత వరకు నా కాళ్ళ మీద నేనే బతుకుతారా, నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని. సో అదనమాట.
నేనా మార్కెటింగ్లో జాబ్ చేసేదాన్ని.
ఇంకా అట్లా మరి ఇప్పుడు వచ్చేసావు కదా అక్కడ నుంచి, వైజాగ్ నుంచి. ఇప్పుడు వైజాగ్ ఫస్ట్ మీ ప్రాపరు, అక్కడ జాబ్ చేసా సడన్గా వచ్చేసావు. ఇప్పుడు జాబ్ ఏం లేవు కదా మరి అట్టా?
ఇంట్లోనా? ఇంట్లో అయితే ఫస్ట్ నుంచి జాబ్ చేయకుండా ముందు నుంచి జాబ్ చేసినప్పటి నుంచి మా అక్క నేను సగం సగం అండ్ తను నేను చూసుకుంటాం. ఇప్పుడు కొన్ని రోజుల వరకు తను చూసుకుంది, తర్వాత నేను జాబ్ మానేశాను కదా, నాగార్జున నాకు కొద్ది డబ్బులు ఇస్తూ ఉంటే అది ఇంట్లో ఇవ్వడం.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే మా మమ్మీ ఏంటి ఇంట్లోనే ఉంటారు, మా డాడీ కార్ డ్రైవరు, ఇంకా అన్నయ్య అయితే డ్యాన్స్ చేస్తాడు.
డాన్సరా లేకపోతే డాన్స్ క్లాస్ ఉందా?
డాన్సరే. ఆహా, డ్యాన్స్ క్లాస్ కాదు,
Dancer.
Dancer, side dancer.
Only side dancer.
Okay
ఇంకా అన్నయ్యకి మ్యారేజ్ అయిపోయింది, ఇద్దరు పిల్లలు.
okay.
అక్కకి ఇంకా ఏం అవ్వలేదు, అక్క నార్మల్గా ఉంది. అక్క జాబ్ చేసుకుంటుంది,
అక్క వాళ్ళ అక్క కూడా ఇన్ఫ్లుయెన్సర్.
అవునా?
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తుంది అంతే.
ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తారు.
ఓకే ఓకే,
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇందాకనే సగం చెప్పారు
చెప్పా కదా.
ఇందాకనే చెప్పేసిన
కాబట్టి.
యా
కాబట్టి మీకు అక్కడే అర్థమైపోయి ఉంటుంది ఆన్సరు. సో ఇంకా అది నా ఫ్యామిలీ. మళ్ళీ మా చెల్లి, నాకు మా చెల్లి ఉంది.
ఆగే.
మా చెల్లి, నేను, మా అమ్మ, ఇదే మా ఫ్యామిలీ.
ఎవరు
మా ఫ్యామిలీలోకి ఇంకొక దేవత వచ్చింది, మా పిల్ల మౌని.
దేవత నీవే నా దేవత నీవే కనుపా.
మీది ఎన్ని ఇయర్స్ లవ్
ఇప్పుడు మాదా 2.5.
గుర్తు, కనీసం
అంటే?
2 and గుర్తుంది
love relation కూడా గుర్తులేదంట.
సరే ఆగండి
చెప్పాలా?
ఉంది.
2 years కంప్లీట్ అయింది, 3rd year running అమ్మా.
ఆగండి ఆగండి, సరే ఆగండి. సరే, నీకు First
third year running.
ఇందాక నుంచి నేనే మాట్లాడుతున్నా కానీ మా పిల్లకి మాట్లాడమని అట్లా
time Mouni. ఓకే ఓకే, సరే ఇవన్నీ పక్కన పెడితే నీకు అంటే నువ్వు ప్రపోజ్ చేసావా లేకపోతే తను ప్రపోజ్ చేశాడా?
అదే వేసింది,
అవునా?
లేదు, తనే చేశాడు.
అయ్యా
అబద్ధాలు ఆడకు.
అదే వేసింది, అన్న అబద్ధాలు ఆడుతుంది.
లేదు, తనే చేశాడు.
సరే, నువ్వు చేసిన డేట్ గుర్తుందా?
డేటు అసలు బాయ్ అది గుర్తుంది బాయ్.
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
సంక్రాంతి తర్వాత ఏ నెల వస్తుంది? జనవరి తర్వాత ఫిబ్రవరిలో, ఫిబ్రవరి 2 ఫస్ట్ సెకండ్ 2 రోజులు.
డేట్ సెకండా?
ఎందుకంటే ఫస్ట్ 11కి స్టార్ట్ అయినాం, నైట్ 11కి 2-3 వరకు అదే దగ్గర ఉన్నాం కాబట్టి నెక్స్ట్ డే కూడా డేట్
ఓకే,
మీ ఇద్దరు ఫస్ట్ ఫ్రెండ్.
చేంజ్ అయింది.
సో మీ అంటే నాగన్న ఎప్పుడైనా ఎవరితో అయినా చాట్ చేసినా సరే, లవ్ ఎవరితోనో ఎక్స్ లవర్తో మాట్లాడినా సరే, ఎప్పుడైనా దొరికాడా?
అంటే వేరే అమ్మాయితో.
ఏ ఇవన్నీ వద్దు.
మస్తు సార్లు దొరికాడు.
<laughs>
ఇవన్నీ వద్దు అంటే
ఇట్లాంటి క్వశ్చన్ లేదు బాయ్.
ఆగు బాయ్, ఎందుకంటే
అదే
అడగాలి. జస్ట్ ఫన్ బ్రో అంతే.
చాలా సార్లు దొరికాడు.
ఏ జోక్ చేస్తుంది మనం.
ఎన్నిసార్లు దొరికాడు
ఏ లేదు నిజంగా
రాముడిని నేను.
రాముడు?
అస్సలు కాదు.
అవునవును.
రాముడు అనుకుని అలా ముందుకు సాగిపోవాలి కానీ తప్ప అస్సలు రాముడు అయితే కాదు.
ఇప్పుడు రాముడు కదా,
ఎప్పుడు దొరికాడు చెప్పు.
ఆహా, అస్సలు రాముడేం కాదు.
ఇప్పుడు కాదా?
ఇప్పట్లో కూడా ఏమో ఉన్నాడో లేదో నాకు తెలీదు. నా ముందైతే మంచిగా ఉంటున్నాడు, కానీ వెనకతను ఎట్లుంటున్నాడో తెలీదు.
దొరికాడా లేదా?
ఆ మస్తు సార్లు దొరికాడు.
ఓకే, నీకు ఎప్పుడైనా మౌని దొరికిందా?
దొరకలే, దొరికితే బాగుండు,
దొరికితే పక్కన కూడా ఉంచకపోదునేమో.
వదిలేద్దామని చూస్తా, కానీ దొరకదు, ఎందుకంటే మంచిది.
అంటే ఓ నేను అనేలోపే మంచిది అని
సో ఇంకోటి ఏంటంటే నువ్వు వీకెండ్లో బాగా పబ్బులకి వెళ్తామని చెప్పిన టాపిక్ వచ్చింది.
మన ఇద్దరం కలిసే వెళ్ళేది, అది మర్చిపోయినా.
సరే, నేను ఎప్పుడో ఒకసారి నెక్స్ట్ అంటే ఒక రెగ్యులర్ కస్టమర్ అని చెప్పంటే నాకా పోస్టర్ అని చెప్పి అంటారంట.
అంటే పబ్ అనేది ఒక మైండ్ ఫ్రెష్ అనమాట. అంటే ప్రతిరోజు మనం వర్క్ చేసి వీడియోలు అటు ఇటు
ఓకే, ఒకసారి
అసలు వీడియోలే తిన్నంగా చేయడు.
తిరిగి మన బయట తాగబుద్ధి కాదు. I mean నేను పబ్కి వెళ్ళినా కూడా తాగను, కానీ ఆ
అబ్బా
ఓకే
మ్యూజిక్కి కూల్ డ్రింక్స్ తాగుతాం కదా, థమ్స్అప్ అవన్నీ,
ఓకే, అక్కడ మా పెప్సీ అని అమ్ముతారు, సో అది తాగుతారు.
బాబా
ఓకే,
పెప్సీ జ్యూస్
లేదు. నాగార్జున పబ్బుకి ఎందుకు వెళ్తాడు చెప్పాలా మీకు? నిజంగా చెప్పాలా?
చెప్పండి చెప్పండి
చెప్పకూడదు అవన్నీ, నీ అమ్మ లైవ్ అది.
చెప్పాలా? చెప్పాలా?
చెప్పు చెప్పు చెప్పు, చెప్పాలమ్మా చెప్పాలమ్మా, చెప్పాల్సింది.
బెదిరిస్తున్నాడు
ఎక్కువ అయితే పబ్లో తాగనీకి కాదు, ఎంజాయ్ చేయనీకి కాదు, ఏంటి సాంగ్స్ విననీకి కాదు, అలా ఏం కాదు. అమ్మాయిలు కనిపిస్తారు కదా, అమ్మాయిలు చూడనీకే వెళ్తాడు నిజంగా. ఎప్పుడే నేను ఇప్పుడైనా ఇప్పుడు ఒకవేళ బయటికి పోయినాం అనుకో, ఇక్కడ ఎక్కడికైనా జస్ట్ నార్మల్గా వెళ్ళాం అనుకో, అక్కడ ఏ అమ్మాయినా మంచిగా తెల్లగా ఉండి ఎట్లున్న అమ్మాయి వెళ్ళింది అనుకో, ఇట్లా పక్క నేను ఉన్నా సరే ఇట్లా చూస్తాడు.
పెద్ద
ఒకసారి ఏమైంది తెలుసా?
కామన్ రా అది. ఇప్పుడు అమ్మాయిలు చిన్నప్పుడు చూడటం కామనే అది.
ఆహా కాదు, అది కామనా
అవును.
నాగాబాయ్ పబ్బుకు పోదామని ఫోన్ చేసిన రోజులు బి ఉన్నాయి అంటున్నా నేను.
సో యాక్చువల్లీ గాయస్ మేము పబ్బుకి వెళ్తాం కానీ సో నాగాబాయి ఇంకా సోమరాజు ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు పోయినట్టయితే నేను బోను. సో ఇప్పుడు కూడా కానీ టాలీవుడ్ పబ్బులు అడగండి, నాగా పవర్ స్టార్ అండ్ మా కార్తీక్ బాయ్ పేరు అయితే పక్క ముద్రేసి పడిపోయి ఉంటుంది. సో ఇది అంతే.
సో మీ లవ్ ఎలా స్టార్ట్ అయింది?
అది చాలా పెద్దది, కానీ
ఇద్దరు ఒకేసారి హా అన్నారు.
షార్ట్ కట్లో స్వీట్గా చెప్పు.
స్వీట్గా చెప్పేస్తా. ఎలా అంటే వీళ్ళ అక్క మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, friend ఏ ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, వాడు నా ఫ్రెండ్, వాడికి ఆ ఫ్రెండ్ ఆమె పిలిచింది వైజాగ్కి.
Lover lover okay friend, okay friend, okay okay ఓకే
వీడేం చేశాడు, నన్ను వైజాగ్ తీసుకెళ్ళాడు.
ఓకే.
తీసుకెళ్తే ఆమె బర్త్డే అనమాట ఆ రోజు, రిసార్ట్ ఆమె బర్త్డేను మా ఫ్రెండ్ బర్త్డే మర్చిపోయినా.
కాదు. వీళ్ళు అంటే వీకెండ్ ఏదో వచ్చిందని ఎగ్జామ్స్ అవన్నీ అయిపోయి, ఒక అమ్మాయి ఉంటుంది, తన ఎగ్జామ్స్ అవన్నీ అయిపోయిందని జస్ట్ నార్మల్గా రిసార్ట్ తీసుకున్నారు.
సరేలే తీసిరు రిసార్ట్ ఎంజాయ్మెంట్, మమ్మల్ని ఇన్వైట్ చేసిరు.
వీళ్ళు వచ్చారు.
నేను వెళ్ళాను. అక్కడ వీళ్ళ అక్క మాకు పరిచయం, ఏమో మాకు తెలియదు, ఈమె ఎవరో కూడా తెలియదు.
తెలియదు.
సో మనం డ్యాన్స్ ఆడుతున్నాం, మంచిగా వచ్చినాం. సడన్గా అంతా ఓకే. నైట్ 11:30కి ఈమె వస్తుంది. ఇక వస్తుంది, ఇక మేమందరం ఫుల్
ఎవరమ్మా ఇంతమంది ఇంత
అలా ఏమనుకోలే.
అప్పటికే వేరే వాళ్ళకి లైన్ వేస్తున్నాం మనం చిన్నగా. అప్పుడు ఏంటంటే మనం లవ్ గివ్ అనేది ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
ఓకే, నాకు తెలుసు ఏం పని చేస్తాడో నాగా పవర్ స్టార్, ఏం పని చేస్తాడో నాకు తెలుసు.
సో అందరితో ఫ్లర్టింగ్ చేసుకోవడం, ఏ ఫ్లర్టింగ్ చేస్తా అంతే, జస్ట్ అంతకు మించి ఏం చేయను నేను.
ఫ్లర్టింగ్ చేసిన తర్వాత ఇంకేం చేయడు. ఫ్లర్టింగ్ తర్వాత ఇంకేం చేయడు.
అంతే బాయ్ నిజం.
అలా అనుకోలే, అలా అనుకుని వెళ్ళిపోలే అంతే.
అలా ఆ టైంలో వచ్చింది.
ఓకే
సో మాట్లాడిన హాయ్ అంటే హాయ్ అంది, ఏం పేరు అంటే మౌని అంది. ఆమె నేను ఇట్లా శ్రావణి వాళ్ళ చెల్లిని అది ఇది అని చెప్పింది. నేను ఇక వాళ్ళ అందరి ముందర మంచిగా మాట్లాడినా, ఈమె పక్కకు పోతుంది. ఇక పక్కకు పోగానే నేను ఏం చేస్తా, ఫుడ్ తీసుకుని బిర్యానీ ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కకు పోయి నేను తినండి తినండి అని తినిపిస్తా. ఎక్కువైపోయింది నాకు అప్పటికే, జర ఎక్కువైపోయింది అంటే థమ్స్అప్ ఎక్కువ తాగేసిన
ఓకే ఓకే, థమ్స్అప్. ఇంకా మీరు అర్థం చేసుకోండి, థమ్స్అప్ ఏందో.
అట్లా.
ఓకే,
సో ఆ టైంలో ఇక కైపులో వెళ్ళి తినిపించేసి అప్పటికప్పుడే
లేదు నేను చెప్తాను ఆగండి. అయితే తిను మా అక్కడ నుంచి
ఇది ఇంకా డీటెయిల్ చెప్తుంది అందుకే.
ఇప్పుడు ఎట్లనో చెప్పాలి కదా, నిజం అన్ని తెలియాలి కదా.
అవును, తెలియాలి తెలియాలి.
అంటే ఏమంటే తిను అసలు తిను అప్పటికి ఒక అమ్మాయితోనో ఎవరితోనో పైనుంచి మాట్లాడుతున్నాడు. నేను కిందన బండి దిగి ఎవరు చాలా గట్టిగా అరుచుకుని అరుచుకుని మాట్లాడుతున్నాడు, ఎవడో ఈడు ఇలాగున్నాడు అనుకుని మనసులో అనుకున్నా. అయిపోయిన తర్వాత మా అక్కల వీళ్ళు అందరూ డ్యాన్స్లు వేస్తున్నారు. తినేమో అప్పుడేమో మా డ్యాన్స్ ఎద్దురా అంటే నాకు ముందే సిగ్గు ఎక్కువ, నేను వెళ్ళలేదు. వెళ్ళకపోతేనేమో అప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ అలాగే పరిచయం అయ్యాడు. అప్పుడు నేను బయట కూడా నేను ఎందుకు కూర్చున్నానంటే నార్మల్గా మైండ్ ఏం బాగోక అనవసరంగా వచ్చానని ఫీలింగ్తో, అంత ఫీలింగ్తో కూర్చున్నాను. తిను అదే టైంలో వచ్చి తినతో ఎందుకు మాట్లాడానంటే తిని ఫోన్ గురించి మాట్లాడాం. నా ఫోను ఆఫ్ అయిపోయింది, టైం పాస్ అవ్వట్లేదు, ఎవరు అందరూ వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, ఎంజాయ్ చేసుకుంటారు, నాకు బోర్ కొడుతుంది.
ఓకే.
తిని ఫోన్ అడిగితే తిని ఫోన్ గురించి తీసుకొని అంటే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూసుకుంటున్నా. అట్లా ఇన్స్టాగ్రామ్ తిని దగ్గర వదిలేసి తినేమో అప్పుడు ఇలా వచ్చి చెప్తున్నాడు, తిని బాధలు నాకు, నా బాధలు తినికి చెప్పుకుంటూ అట్లా అలా వెళ్ళింది.
ఫస్ట్లో అలాగే ఉంటుందిలే.
దాని తర్వాత ఏమైంది, ఆమె ఇన్స్టాగ్రామ్లో దాంట్లో ఓపెన్ చేసింది. కట్ చేస్తే నెక్స్ట్ డే ఈమెతో మాట్లాడదామంటే ఈమె ఫోన్ నెంబర్ లేదు నా దగ్గర, ఏమీ లేదు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మార్నింగ్ లేచి తిని మొహం
నైట్ అంతా మంచిగా మాట్లాడింది, అంతా చేసింది. మార్నింగ్ అంతా అయిపోయినాక నేను ఎవరో ఆమెకు తెలియనట్టు ఇలా చూసుకుని బాయ్ కూడా చెప్పలే
అసలు సైలెంట్ బండెక్కి వెళ్ళిపోయాను, మా అక్కల బండెక్కి వెళ్ళిపోయాను.
అంటుంది, చూపులు
మస్తీనైతే పంచుకో, మస్తీనైతే పెంచుకో, సోలోగా ఉంటే
మొత్తం ఇట్లా తలది ఇట్లా తిప్పుకున్నా వెళ్ళిపోయింది.
సంబంధం ఇలాంటి వెళ్ళిపోయింది. ఇంకా
ఎవరో నాకు తెలియదు, ఏ వేస్ట్ అనుకున్నా.
ఇక నేను అప్పుడు నీ అమ్మ ఎట్లా ఏమో నెంబర్ ఎట్లా తీసుకోవాలి ఎట్లా తీసుకోవాలి అనుకుంటే ఇన్స్టాలో మెసేజ్ చేస్తుంది. ఇక గిప్ప అమ్మని ఇక లవ్లో స్టార్ట్ అయిపోయాం.
నువ్వు నాగా పవర్ స్టార్ అని పెట్టున్నావు కదా, నువ్వు సూపర్ స్టార్వా లేకపోతే మెగా స్టార్వా లేకపోతే ఇంకా ఇంకా స్టార్వా నువ్వు?
బాయ్ నేను ఒకటి అడుగుతా, కనిపిస్తుందా స్టార్?
చెప్పు. ఓకే,
నీ పేరేమని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో?
నా పేరు చెప్పు ఫస్ట్, క్వశ్చన్ చెప్పు.
చెప్పు బాయ్.
నాని బేబో.
బేబో అంటే నువ్వేమన్నా బేబీవా?
బేబీని కాదు, మెయిన్ థింగ్ ఏంటంటే అందరు తెలియాలి, చాలా మంది క్వశ్చన్స్ ఉంది కదా బేబో అంటే ఏంటంటే, నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్, తను ఇప్పుడు నాతో మాట్లాడడం లేదు. సో నాకు తనకు చాలా బాండింగ్ ఉండే, తను కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్, చాలా మంచి పేరు. I think so Venky Bebo అని తెలిసి ఉంటుంది, రఫీ షేక్ వెంకీ బేబో అని చెప్పని. ఆ వెంకీ బేబో అని నాకు చాలా బాండింగ్, చిన్నప్పటి నుంచి పరిచయము. సో ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, సడన్గా మేము విడిపోతాం. సో ఆ మూమెంట్లోనే మేము, వాడి పేరు వెంకీ బేబో కదా, నాకు గుర్తు ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా గుర్తుండిపోవాలి లైఫ్ లాంగ్ అని చెప్పని నాని బేబో అని పెట్టుకున్నా.
కష్టం నష్టం ఏది రాని స్నేహం నీలో బలం.
సో
ఎందుకంటే మీ బాండింగ్ నువ్వు అతను అంటే నీకు ఇష్టం.
ఇష్టం, చాలా ఇష్టం కాబట్టి
సో నాకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా అంటే చాలా ఇష్టం, నాకు దేవుడు అన్న.
నాకు ఇష్టమే.
వీడి following mind blowing. Gabbar Singh, Gabbar Singh, he's on the way to do some.
So అది మనం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనేది ఒకరికే ఉండాలి, ఆ ట్యాగ్ మనకు వద్దు.
అవును అవును
సో పవర్ స్టార్ అని అందరూ ముద్దుగా పిలుస్తారు కాబట్టి సో నాకు పవర్ స్టార్ అని పెట్టుకున్నాను.
సో టీంలోకి వచ్చి ఇన్ని రోజులు అవుతుంది, సో ఒక వీడియో కూడా చేయలేదు ఎందుకు?
సో కొన్ని కారు పని మీద ఇంటి మనం మొన్ననే ఇల్లు ఒకటి తీసుకున్నాం.
అవును.
సో వాటి చాలా గ్యాప్ వచ్చేసింది, తిరిగి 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 ఇప్పుడు ఫుల్ ఫ్రీ అయిపోయినా. ఇంకొక 2 to 3 డేస్లో మంచి వీడియోస్తో మన ఆడియన్స్ దగ్గరికి మనం వెళ్ళబోతున్నాం.
పెళ్ళి ఎప్పుడు?
పెళ్ళి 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 చేసుకుందాం ఈ ఇయర్, దేవుడు కరుణిస్తే.
ఈ ఇయర్ అంట.
మరి నువ్వు పెళ్లి చేసుకుంటా అని చెప్పానే కదా తీసుకొచ్చింది.
అవును చేసుకుంటా.
ఎప్పుడు
ఆల్మోస్ట్ ఇప్పుడు ఇయర్ అవుతుంది.
నువ్వు ఇప్పుడు చేసుకుంటా అంటే కింద తాళిబొట్టు తీసుకొచ్చి ఇస్తా ఇప్పుడే.
అప్పుడు కాదు బయట పెళ్ళి అంటే
మాకు కొంచెం అంటే.
ఓకే, మీ పెళ్ళికైనా బ్యాంక్ బ్యాలెన్స్ ఏమైనా దాచుకున్నారా?
బ్యాంక్ బ్యాలెన్స్ అంటూ ఏం లేదు, కానీ అనుకుంటే మాత్రం చేసుకోగలను.
సో వైజాగ్లో ఎవరో అమ్మాయితో ఇరుక్కున్నావు అని చెప్పని టాపిక్ వచ్చింది.
వైజాగ్
వైజాగ్లో అమ్మాయిలతో రూమ్లు తీసుకొని ఉంటావు అని చెప్పని, అంటే చెల్లి కోసం వెళ్తాం ఒక టాపిక్ అంట.
అసలు వైజాగ్ అమ్మాయిలతో అనేది బుల్షిట్.
నువ్వు వైజాగ్లో రూములు తీసుకొని అమ్మాయిలతో అంటే కొన్ని కొన్ని పంచాయతీలు చేస్తున్నావు అని తెలిసింది.
నువ్వు ఎవరు ఎన్ని చెప్పినా నేను వైజాగ్ వెళ్తే ఉండేదే మౌనితో, లేకపోతే నాకంటూ ఒక ఫ్రెండ్స్ ఉంటారు, వైజాగ్ ఫ్రెండ్స్ వీడియోలు తీసేటోళ్ళు, వాళ్ళ ఇంట్లో తప్ప నేను రూములతో ఉండను.
ఓకే, బయట రూమ్లు తీసుకోరు. ఓకే ఓకే,
ఏ లేదు తీసుకుంటాడు.
తీసుకున్నా మౌనితోనే ఉంటా.
తీసుకుంటాడా? ఓకే ఓకే
ఒకవేళ నేను లేకపోతే సరే, ఒకప్పుడు ఉండేవారు, వైజాగ్ వస్తే మాత్రం చాలా ఎక్కువ నాతోనే ఉండేవాడు.
ఓకే.
ఇప్పుడు అంటే ఫ్రెండ్స్ ఎక్కువ అయ్యారు బాయ్, నైట్ సిట్టింగ్ గిట్టింగ్ అని
ఇప్పుడైతే ఆగు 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 కామ్ కామ్ కామ్.
తను చెప్తుంది, ఆగండి. తను
ఇప్పుడైతే అమ్మో ఇప్పుడు
కట్ చేసుకో వంశీ.
కట్ చేసేది ఏం లేదు.
కట్ చేసేది ఏమీ లేదు.
ఇది మాత్రం వంశీ పక్కా పెట్టు.
ఓకే, చెప్పు చెప్పు చెప్పు.
చెప్పేది ఒకప్పుడు అంటే నాగార్జున వచ్చేదంటే నా గురించే, నాతోనే టైం స్పెండ్ చేయాలి, నా దగ్గరికి వచ్చేవాడు. ఇప్పుడు అట్లా ఏం కాదు, తన ఫ్రెండ్స్.
అదే చెప్తున్నా కదా, కొన్ని డేసే రిలేషన్షిప్ బాగుంటది ఏదైనా.
అది నిజమే.
ఓకే ఓకే, వన్ సెకండ్ ఆగండి, చెప్తుంది, చెప్పండి చెప్పండి.
చెప్పేది నువ్వు. ఇప్పుడైతే తను వచ్చి తన ఫ్రెండ్స్ గురించి వస్తాడు ఫస్ట్, తన ఫ్రెండ్స్ గురించి వస్తాడు.
ఫ్రెండ్స్ అంటే ఎవరు? అబ్బాయిలు అది చెప్పు.
అబ్బాయిలే, అబ్బాయిలే ఉంటారు.
అది
అంటే ప్రస్తుతానికి వీడియో కాల్ చూపిస్తాడు అబ్బాయిలు అబ్బాయిలు చెప్పని.
మరి స్నాపులు గీపులు అన్నీ ఉంటాయి బాయ్, మొత్తం లవ్ చేస్తే ఢిల్లీ ఇచ్చేస్తాం అంటున్నా.
చూపిస్తాడు, చూపిస్తాడు. సరే సరే.
तू ही है मेरी जाना।
దిల్ ఇచ్చేస్తాడు, పక్కన వాళ్ళు కూడా గుండె విడిపోతాడు తీస్తే అప్పుడు.
కానీ చెప్పేది అది మాత్రం
చూసారా అది?
చూసినావా, మీ పిల్లనే చెప్తుంది.
ఏమిటంటే
సాలిగా ఇక్కడితో ఆన్సర్ వచ్చింది. Next question. Okay,
so మీ రిలేషన్షిప్లో నిజంగానే హ్యాపీగా ఉన్నారా మీ ఇద్దరు?
హ్యాపీగానే ఉన్నాం. అప్పుడప్పుడు కొన్ని రీజన్స్ వల్ల మనశ్శాంతి లేకుండా ఉంటుంది.
అంటే అంటే మౌని వల్ల నీకు మనిషి అంతే లేదని చెప్పనుకుంటున్నాను.
మౌని వల్ల కాదు, కొన్ని అబ్బా ఇంక ఇంతేనా లైఫ్, ఇంకెప్పుడు ముందుకు సాగిద్ది అనే ఆలోచన వచ్చినప్పుడల్లా కొంచెం డల్ అవుతా అనిపిస్తుంది. కానీ మౌని వచ్చిన కానీ అయితే లైఫ్ అయితే బిందాస్ హ్యాపీగా ఉన్నా,
అట్లా
సో ఇప్పుడు నువ్వు
నేనైతేనా నిజం చెప్పేసా, హ్యాపీగా ఉన్నానంటే ఉన్నాను, లేనంటే
నిజం చెప్పేసి ఏం కాదు.
ఎందుకలా?
లేను, అంత అలా ఉన్నాను అంతే.
ఎందుకలా?
అటు ఇటు కాకుండా ఉందంట.
ఎందుకట్లా?
అటు ఇటు కాకుండా మధ్యలో ఉంటాను.
ఎందుకు?
అంటే బాగా చూసుకోవడం లేదా, లేకపోతే నిన్ను తిడుతున్నాడా, కొడుతున్నాడా?
ఎందుకు అయ్యా ఆ విషయంలో అయితే ఎట్లా అంటే పైసలు ఇచ్చిన అంటే డబ్బులు ఇచ్చిన విషయంలో అయితే మంచిగా చూసుకుంటాడు, ప్రేమగా చూసుకుంటాడు. అంటే ఎట్లా అనుకున్నావు, నాకు ఇది ఇప్పుడు కావాలంటే అంటే
ముందుగానే నాగన్న రూమ్ లో చెప్పేసి వచ్చిండేమో, ఇట్లా చెప్పు ఇట్లా చెప్పు అనుకో.
ఆహా లేదు చెప్తున్నా అంటే ఏంటి
అవన్నీ ఉండవు. ప్రేమ, ప్యార్
అంటే ఏమైనా వస్తువు ఇప్పిస్తేనే ప్రేమ.
చెప్పేది వినండి.
పూర్తిగా ఇను బాయ్. అందుకే
ఎట్లా అనుకున్నావు ప్రేమగా అంటే ఏమైనా కావాలంటే ఇచ్చేస్తాడు. ఆ టైంకి ఇప్పుడు ఎట్లా అంటే నీకు ఇది ఇస్తా, ఓకే అది ఇచ్చేసానా ఇంక ఓకే, ఇంకా అక్కడ నుంచి ఇంకా ఏ బాండ్ ఉండదు.
పట్టించుకోడు ఇంకా.
అది ఇచ్చేసానా నువ్వు హ్యాపీ ఎంజాయ్ చేసుకో నీ ఇష్టం అంటాడు. కానీ నాకు అట్లా అస్సలు నచ్చదు. నాకేం తెలుసా
అంటే నువ్వు ఎలా చెప్తున్నావు, టైం నాతో స్పెండ్ చేయట్లేదు అంటున్నావా?
చెప్పేది, నాతో టైం స్పెండ్ చేయడు ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు అది అస్సలు, నేను అనుకున్నదంటే నా లైఫ్లో నాకు ఒక పర్సన్ అంటే ఒక డ్రీమ్ బాయ్ ఉంటాడు కదా, అట్లా నా లైఫ్లో ఒక బాయ్ అలా అనుకున్నా.
ఓకే,
అట్లా నాకు టైం స్పెండ్ చేయాలి, నాతో ఎక్కువగా ప్రేమగా ఉండాలి.
నీతో ఎక్కువసేపు ఉండాలి.
నాతో నిజం చెప్పాలంటే ఒకప్పుడు చాలా ప్రేమగా ఉన్నాడు, చాలా షేర్ చేసుకునేవాడు, ఒక బెస్ట్ ఫ్రెండ్ కూడా అవసరం లేదు అనే స్టేజ్లో ఉండేదాన్ని. ఇప్పుడు అదే కానీ ఇప్పుడైతే అస్సలు ఏం పట్టించుకోడు ఒక్క విషయంలో కూడా అస్సలు. అంటే ఏమని చెప్పినా సరే అది తను తప్పు తీసుకుంటాడు. అంటే దాంట్లో కూడా నా తప్పునే ఎతుకుతాడు. ఓ మౌని ఇట్లా చేసినావా అట్లా చేయకే అని చెప్పి ఎప్పుడు అట్లా చెప్పడు. ఆ తప్పులో కూడా నువ్వే తప్పు చేసావేమో, నువ్వే అట్లా మాట్లాడినట్టున్నావు అదే ఆలోచిస్తాడు. కానీ నా గురించి ఎప్పుడు తను ఆలోచించడు ఈ ఒక్క విషయంలో. కానీ ఇప్పుడు నాకు కావాలన్నీ ఇస్తాడు, చూసుకున్నవన్నీ చూస్తాడు. కానీ అంతే ఇచ్చి ఇప్పుడు నీకు అన్ని వస్తువులు ఎట్టేసి తినే అంటే తినేసి అయిపోద్దా? ప్రేమ కూడా ఉండాలి కదా, అవునా కదా?
అవును
ప్రేమతో పెట్టింది వేరేగా ఉంటుంది, నువ్వు అన్ని నీ మొహం మీద కిసిరేసి తినేయే తినే అనేది ఎలా ఉంటుంది, పక్కన కూర్చోపెట్టి తినేది ఎలా ఉంటుంది?
అవును అవును.
ఒక్క మాట చెప్పు.
ఇట్లా అయ్యా
చాలాసార్లు బాధపడ్డా, ఇప్పటికీ కూడా నాకు నిజంగా చాలా అంటే ఎన్నిసార్లు అంటే ఈ విషయంలో అయితే చాలా బాధపడుతున్నా.
ఇప్పుడు కళ్ళ నీళ్ళు వస్తున్నాయి, మాట్లాడుతూనే ఆడుస్తుంది.
ఎందుకంటే తిను కార్లు కొని కార్లు తిప్పుతాడు చేసి అవన్నీ ఎవరికి కావాలి చెప్పు? నిజమే కదా.
అంతే.
ఒక అంటే రోడ్డు మీద నడుచుకున్నా వెళ్ళినా సరే కాదు, నువ్వు రోడ్
అదే నాకు ఏడుపు వచ్చేస్తుంది.
అది ఏడుస్తుంటేనే.
ఇప్పుడు ఒకప్పుడు బాగా చూసుకునేవాడిని, ఇప్పుడు
నిజం ఒక్క నిమిషం, నాకు నాగైతే నిజం చెప్తున్నా, తను జీరోలో ఉన్నప్పుడైతే నన్ను మస్తు చూసుకున్నాడు. ఇంకో డబ్బు విషయంలో చూసుకోలేదు, డబ్బు విషయంలో చూసుకోలేదు నిజం నేను ఒప్పుకుంటా. కానీ అప్పుడు ప్రేమ అయితే హైలైట్, నిజంగా చెప్తున్నా.
అంటే నాగా డబ్బులు వచ్చిన తర్వాత మారిపోయాడు అంటావు.
మేము
సింపుల్ థింగ్.
అదే డబ్బు గురించి మారలేదు. తను ఎట్లా అనుకున్నావు, తన టెన్షన్స్, తన ఫ్యామిలీ టెన్షన్స్, తన వీడియోస్ టెన్షన్లు అన్నీ ఉన్నాయి.
అదే చెప్దాం అనుకున్నా. ఇప్పుడు ఎలా ఉంటుందంటే బాయ్, ఒకప్పుడు మనకి ఏది లేనప్పుడు మనకి ఫస్ట్ బ్రెయిన్లో ఏముండదు, నెక్స్ట్ ఏంటి అని ఉన్న దాంతో సరిపెట్టుకోవాలనుకుంటాం. ఇప్పుడు మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు దాన్ని మెయింటైన్ చేయాలంటే మనం మనం మన లైఫ్ మీద ఫోకస్ చేయాలి.
కంపల్సరీ.
ఇప్పుడు లైఫ్ మీద ఫోకస్ చేయాలంటే ఇక్కడ టైం స్పెండ్ చేసే ఎక్కువ టైంని తక్కువ చేసేసిన అంతే.
ఇప్పుడు నేను ఎక్కువ టైం కూడా అడగట్లేదు, అంతో ఉన్న కొద్దిగా టైంతో నాతో ఉన్న చాలు.
ఇప్పుడు 10 నిమిషాలు ఉండాలన్నా కూడా 10 నిమిషాలు నేను అక్కడ పెడితే ఏదో ఒకటి ముందుకు వెళ్తామేమో, కొంచెం బాగుంటామేమో అని మనం ఆలోచిస్తాం. కానీ వీళ్ళే ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే ఆ 10 నిమిషాలు నాతో ఉంటే హ్యాపీ అని వాళ్ళు ఫీల్ అవుతారు.
So bye.
సో వాళ్ళ ఫీలింగ్స్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. సో వాళ్ళ బాధపడడంలో తప్పే లేదు. దానికైతే నేను ఏమంటారు అగ్రీ చేస్తా, దానికి నా తప్పే. కానీ నేను కూడా ఫోకస్ చేయాలి కాబట్టి ఆ ఫోకస్ కూడా దానికోసం, నా కోసం, మా లైఫ్, మా ఇద్దరు లైఫ్ కోసమే కాబట్టి సో అదే అర్థం చేసుకోవాలి, దాన్ని నేను అర్థం చేసుకోవాలి.
సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పావు, మిడిల్ క్లాస్ లో అని చెప్పావు. సో రీసెంట్గా చూస్తే నువ్వు కార్ కొన్నావు, నార్మల్గా మంచి సెటిల్ అయ్యావు. సో ఇంత మనీ ఎక్కడిది నీకు?
మనీ ఎక్కడిదంటే సంపాదించిన.
సంపాదించినావు
ఎట్లా సంపాదించిన?
ఎట్లా సంపాదించా?
అంటే ఏం జాబ్ చేయట్లేదు చెప్పాను కదా, రీల్స్ చేసుకుంటామని చెప్పాను కదా.
రీల్స్ చేస్తున్నా, ప్రమోషన్లు వస్తాయి. ఒక హెయిర్ ప్రోడక్ట్ చేసినా 15,000, 5,000, 10,000 ఇస్తారు. సో అట్లా అట్లా చేసుకున్న డబ్బులు నేను దాపెట్టి ఖర్చు చేయకుండా ఇప్పుడు ఇంత దాకా సెటిల్ అయినా.
ఓకే. అదేదో ఆ కార్ కొనడం బదులు మీ అమ్మకి ఇంకా ఏదో ఒక మంచి ఒక దారి చూపించుంటే ఇంకా మంచిగా ఉండేది కదా అని చెప్పాను.
మా అమ్మకి నేను ఇల్లు కొన్నా, మా చెల్లికి బంగారం చేయించిన, మా అమ్మకి కూడా బంగారం చేయించిన, మా పిల్లకి బంగారం చేయించిన, అందరికీ అన్నీ చేసినాకే నా కోసం కారు కొనుక్కున్నా.
ఓకే. నీ కోరిక తీసుకున్నావు. ఓకే.
ఇప్పటికీ మా అమ్మ వాచ్మెన్కి ఎందుకు ఉంటుంది అంటే మా అమ్మకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఎక్కువ అనమాట. సో నా కాళ్ళ మీదే నేను బతకాలి, సో అట్లా అనమాట. నేను ఎంత చెప్పినా మా అమ్మ వినదు, అది ఫిక్స్ అనమాట. సో మా అమ్మ అక్కడే ఉంటుంది, అక్కడే ఉండి అక్కడే పని చేసుకుంటూ ఉంటుంది.
సో ఎస్ఆర్ టీంలో నీకు ఒక బెస్ట్ అంటే టీం అంటే శ్రీ అన్న రిషన్ ఉన్నారు కదా, వాళ్ళిద్దరు నీకు ఎక్కువ ఎవరితో బాండింగ్ ఉంటుంది?
నాకు ఇద్దరితో బాండింగ్ ఉంటుంది.
ఇద్దరితో బాండింగ్ ఉందా?
ఒకరితోనే చెప్పు.
ఒకరితోనే ఉంటుంది అంటే ఎక్కువ ఒకరితో ఉంటారు కదా, ఇద్దరితో.
ఎక్కువ
ఎక్కువ టైం స్పెండ్ చేసేది ఎక్కువ ఉండేదంటే మా శ్రీ అన్న.
ఓకే.
అట్లా అని మా రిషి అన్న కూడా, కానీ ఎక్కువ టైమే ఎక్కువ సారీ మా రిషి అన్న కూడా మా శ్రీ అన్న కూడా.
హర్షన్న కదా, రిషన్న. ఓకే. అయ్యా
రెండు కన్నులు ఏ కన్ను అంటే ఎట్లా చెప్తావు బాయ్?
మూడో కన్నా చెప్పండి.
మరి జోక్.
సో అట్లా ఇద్దరు ఇష్టమే నాకు.
ఓకే.
సో ఇంకా ముందు ముందు ఇప్పుడే కన్నా జర్నీ స్టార్ట్ అయింది, ముందు ముందు వెళ్ళేటప్పటికి ఎవరితో ఎక్కువ క్లోజ్ అవుతుందో చూడాలి.
వాళ్ళిద్దరు గురించి చెప్పాలంటే ఒక చిన్న రెండు మాటలు అంటే ఏం చెప్తావు?
ఫైనల్ ఇంకా ఇది ఎండ్ అయిపోతుంది ఈ మాట చెప్పేస్తే.
ఇద్దరికి ఒకటే వర్డ్లోనా?
ఇద్దరు గురించి చెప్పాలంటే ఒక 2 వర్డ్స్ అంటే ఇద్దరికి ఒక్కొక్కటి చెప్పు అటని చెప్పి 2 వర్డ్స్ అని చెప్పాను బాగా పోయినసారి లాగా.
ఒక్కొక్కటి
సో చెల్లి నువ్వు చెప్పమ్మా రిషన్ గురించి ఒక చిన్న 2 వర్డ్స్లో ఏం చెప్తా ఉంటే ఏం చెప్పు.
ఎవరు మా అన్న గురించా?
రిషన్.
మా అన్న అయితే మెలిం బంగారు.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిటి చెల్లెమ్మా.
ఎందుకంటే రిషాన్నకి నాకు కొద్ది బాండ్ ఉంటుంది, అంటే అన్నయ్య చెల్లి అనేటట్టు నాతో మంచిగా ఉంటాడు.
ఓకే.
శ్రీ అన్న అంటే ఎప్పుడు అంటే కొద్ది కొద్ది మాట్లాడతాడు. అలాగని అన్న కూడా ఇష్టం లేదని చెప్పను, అన్న కూడా ఇష్టమే. ఒక పాయింట్ ఎక్కువ రిష్ అన్న అంటే ఒక పాయింట్ ఎక్కువ.
ఎక్కువ అయితే రిషన్న. పాయింట్ ఏంది చెప్తున్నా చెప్పు. ఓకే.
పాయింట్ ఎగస్ట్రా ఎక్కువ కొంచెం రిషాన్ అంటే నాకు ఇష్టం అంటుంది.
రిషాన్నని చూస్తే నాకేం పంపిస్తే నిజం చెప్తున్నా, రిషాన్నని చూస్తే రిషాన్నతో ఎక్కువ మాట్లాడిన ఏమనిపిస్తుంది అంటే ఎట్లా అనుకున్నావు నా ఓన్ బ్రదర్ లాగా అంటే మంచిగా మాట్లాడుతా, ఎట్లా అనుకున్నావు మా అన్న కూడా ఇట్లానే మాట్లాడతాడు.
సొంత అన్నలా అనుకుంటావు.
ఏదైనా ఏ విషయంలో నాకు ఏ విషయంలోనే అడుగుతాడు, నువ్వు ఏం తిన్నా ఏం చేసినా నన్ను అడుగుతాడు, ఏమో నీ తింటావా అంటాడు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రిషాన్నను కూడా నువ్వు ఎందుకు ఇష్టపడ్డావు ఇంత తక్కువ గ్యాప్లో అంటే ఒక చిన్న ఇష్యూ అయింది, అంటే అది వేరే వాళ్ళది. ఆ టైంలో ఎవ్వరు రాలే, ఆల్మోస్ట్ అందరు నా పక్కనే ఉన్నాడు. కానీ ఎంత దూరంలో ఉండి అంటే ఫాస్ట్ ఫాస్ట్ నడుచుకొని వచ్చి నా దగ్గరకు వచ్చి అరే అంటే ఇట్లా సైడ్కి చేసినాడు. అక్కడ నేను ఫిదా అయిపోయాను, నిజం చెప్తున్నా. ఎవరి దగ్గర అక్కడ నాకు
అంటే దీని మీదకి వేరే వాళ్ళు వెళ్తే అమ్మాయి మీదకి ఎట్లా వెళ్తారా అని, సో అక్కడ అన్న వచ్చి ఆపినందుకు అప్పుడు చాలా కనెక్ట్ అయిపోయింది
ఒక అన్నగా.
అంటే మన వాళ్ళు అనేటోళ్ళు అది ఫీల్ వేలేగా ఉంటుంది,
అప్పుడు.
అవును
వాళ్ళు అవుతుంది కదా మనం ఎందుకు మధ్య దూరం అని అది ఒక ఫీల్ ఉంటుంది.
అవును కంపల్సరీ.
అది మన మనిషిరా మనోళ్ళరా అనేటప్పుడు వెంటనే ఎవరైనా ఆపదంటే వస్తారా. ఆ ఒక్క విషయంలో నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రిషానని అంతే ఇష్టపడుతున్నా, అంతే.
ఓకే నువ్వు బాయ్
మనకు ఆబ్వియస్గా తెలిసా శ్రీ శ్రీ అన్న.
చెప్పు, తెలుసు కదంట శ్రీ అన్న. ఓకే, ఎందుకు అంటే?
ఎందుకంటే శ్రీ అన్నకి ఎక్కువ ఎందుకంటే నాకు ఇష్టం అంటే అట్లా అంటే రిషాన్న కూడా ఇష్టమే, కానీ శ్రీ అన్న కొంచెం నాకు ఎందుకు ఎక్కువ ఇష్టం అంటే శ్రీ అన్న నన్ను ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసింది శ్రీ అన్న. నన్ను ఇక్కడికి నేను ఈ టీంలో ఉండడానికి కారణం శ్రీ అన్న. నాకు లైఫ్లో ఎలా ముందుకు సాగాలనేది కూడా శ్రీ అన్న ప్రతిదీ నాకు చెప్తాడు. నాగా ఇట్లా ఉండాలిరా, ఇట్లా ఉంటుందిరా లైఫ్ ఇదిరా అని నన్ను దగ్గరుండి గైడ్ చేస్తుంది శ్రీ అన్న. కాబట్టి నాకు శ్రీ అన్న అంటే చాలా అంటే చాలా ఇష్టం.
సో మీ ఫస్ట్ కిస్ ఎప్పుడైంది? మీ ఇద్దరికి అడుగుతున్నా, మీ ఫస్ట్ కిస్ ఎప్పుడైంది?
గుర్తుకు లేదు.
గుర్తుకు లేదు.
ఫస్ట్ కిస్ అయితే ఒకసారి అయితే గుర్తుంటుంది, అన్నిసార్లు అయితే ఎట్లా గుర్తుంటుంది?
అదే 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 అంటే నేను అడిగేది మౌని గురించి అడుగుతున్నా, అందరూ బయట వాళ్ళతో పబ్బోళ్ళతో అడగట్లేదు.
అదే ఫస్ట్ కిస్ ఎప్పుడైంది అన్న, ఎన్నిసార్లు కిస్
బాయ్ నేను కూడా మౌని గురించి చెప్తున్నా.
మేము పశ్చిమ
ఫస్ట్ కిస్సా ఫస్ట్ రోజే,
అయ్యో
ఫస్ట్ రోజా, సెకండ్ రోజా, ఫిఫ్త్ రోజా, 5 రోజుల తర్వాత.
సెకండ్ రోజేమో, థర్డ్ రోజు, ఫిఫ్త్ రోజు, ఫిఫ్త్
ఓ
5 రోజుల తర్వాత.
రోజు.
అప్పుడే నాగన్న ప్రపోజ్ చేయగానే నువ్వు చేస్తావా ప్రపోజ్?
ఆహా లేదు, ఆ 5 days తర్వాత ఆ రోజు.
మాలా ఒప్పుకోక దీని ఫేస్కి మనమే ఎక్కువ మాట్లాడుతున్నా.
ఏ ఆగు, ఈడ బక్కల ఫేస్కి నేనే ఎక్కువ అనుకోండి, ఈడ ఇట్లుంటాడు కానీ.
సర్లే.
మాట్లాడు, నువ్వు భయపడబాకు, మాట్లాడి. జస్ట్ ఇంటర్వ్యూ ఇది.
మాట్లాడు నిజంగానే.
తర్వాత నేను ఏమైనా నేను చూసుకుంటా, అంటే మా ఫ్రెండే కాబట్టి నేను చూసుకుని మాట్లాడుకుంటా.
ఈడి ఫేస్కి నేనే ఎక్కువ, బక్కల ఫేస్కి ఏముండదు,
ఓకే.
కళ్ళతో బెదిరిస్తున్నాడు తెలుసా, ఇంటర్వ్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా కళ్ళతో
డొల్లుగుంటాడు.
జస్ట్
బెదిరిస్తూనే ఉన్నాడు.
నేను చాలా
ఐ కాంటాక్ట్తో బెదిరిస్తున్నాడు అందరినీ
మంచోన్ని, నా ప్రజలకు తెలుసు నేనేంటో.
ప్రజలకి.
నేను మీ Nagarjuna. Do like, share and subscribe.
hero Nagarjuna అయితే కాదులేండి.
సో
సో గైస్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది.
ఈ ఇంటర్వ్యూ అయిపోయింది ఈ లవ్లీ కపుల్తో, న్యూ కపుల్తో.
సో ఈ ఎస్ఆర్ టీమ్కి న్యూ కపుల్ అనమాట.
సో
మాకు ఎలా సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి.
వీళ్ళు కూడా అంతే సపోర్ట్ చేయండి. వీళ్ళకి అప్డేట్ వీడియో ప్రతి ఒక్క వీడియో ఇస్తూనే ఉంటారు మీకు.
సో గైస్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Indu versus Nani.
Like, share and versus Nani.